బీజేపీకి బీఆర్ఎస్కు వాళ్ళు పది సంవత్సరాల కాలం అక్కడ కేంద్రంలో కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉండబడి అధికారంలో ఉండబడి ఇచ్చిన మాట కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇచ్చిన వాగ్దానే కాదు, చేయగలిగింది చెప్తుంది, చెప్పింది చేస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక్కసారి మనం ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉన్నది. వంద సంవత్సరాల పైన చరిత్ర ఉండబడిన పార్టీ దేశంలో కాదు ప్రపంచంలో ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్. అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్. రోడ్లు వేసినా, నీళ్ళు ఇచ్చినా, కరెంట్ ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా, మంచినీళ్ళు ఇచ్చినా, అదే సాగునీరు ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ చేయలేదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. నేను ఎక్కువ సమయం తీసుకోకుండా రఘువీరారెడ్డి గారు బాగా చెప్పినారు. మనం అడిగి అడగకముందే ఆయన మన నియోజకవర్గానికి ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతుందో చెప్పినారు. వారికి కాంగ్రెస్ కార్యకర్తల తరఫున ధన్యవాదాలు కూడా తెలుపుతున్నారు. ఎందుకంటే ఆయన ఇప్పటివరకే పార్లమెంట్ సభ్యుడైనాడు. మెజార్టీ మాత్రమే మనం చూసుకోవాలి. వార్ వన్ సైడ్, రఘువీరారెడ్డి war one side మాత్రమే, దానికి ఎదురు లేదు. బీజేపీ వాళ్ళు ప్రచారం పోయింది, బీఆర్ఎస్ తోకముడుచుకొని పోయింది ఇక్కడ ఉండబడిన శాసనసభ్యులు. అవునా కాదా? ఈ రోజే రఘువీరారెడ్డి గారు చెప్తున్నారు, ఈ ర్యాలీకి ముందు వెయ్యి మంది బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి, బీఎస్పీ నుంచి వచ్చి పార్టీలో చేరినారు. గత నెల రోజుల నుంచి దాదాపు ఒక ఐదారు వేల మంది పార్టీని వివిధ పార్టీల నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాల మీద ఏదైతే ఆరు గ్యారెంటీస్ మేము చెప్పినామో ఇప్పటి వరకు చాలా వరకు అమలైంది. ఎన్నికల కోడ్ తర్వాత తప్పనిసరిగా అమలైంది. దీని ఈ సందర్భంగా మనం చేసేది, ఎవరైతే చురుకుగా ఈ ఎన్నికలు పాల్గొని పనిచేస్తారో వాళ్లకు ఇందిరమ్మ కమిటీలో సభ్యులుగా చేస్తాను. ఇందిరమ్మ సభ్యులు ఇందిరమ్మ కమిటీల ద్వారానే ఆరు గ్యారెంటీలు ఏదైతే పది సంవత్సరాల కాలం పెన్షన్లు లేవు, అదేవిధంగా పెన్షన్ లేవు, రేషన్ కార్డు లేవు, ఇల్లు లేవు. అందు గురించి రేపు ఇందిరమ్మ కమిటీల ద్వారా మొన్న ప్రజాపాలన తీసుకున్న దరఖాస్తులతో పాటు మళ్ళీ ఎవరికైతే అవసరం ఉందో ఆ దరఖాస్తులు తీసుకొని పరిశీలించి ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వటం జరుగుతుంది, రేషన్ కార్డు లేని వారికి రేషన్ ఇవ్వటం జరుగుతుంది, అదే పెన్షన్ లేని వారికి పెన్షన్ ఇవ్వటం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నాకన్నా ముందు మాట్లాడే రఘువీరారెడ్డి అయితే సరస్తో చెప్పిన ఆరు గ్యారంటీలు ఇప్పటివరకే ఐదు అమలు చేశాం. ప్రతిమై కూడా ఎన్నికల తర్వాత చేస్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకైతే, నియోజకవర్గ ప్రజలకైతే నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. మీకే సమస్యలున్నా కూడా నా దగ్గరికి రండి, నా సమస్యగా తీసుకొని పరిష్కారం చేస్తానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకొరకంటే ఐదు సంవత్సరాల కాలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, మాకు కొన్ని అధికారాలు ఉన్నాయి. ఏదైతే వ్యక్తిగత సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, మీ వార్డు సమస్యలు కానీ, గ్రామ సమస్యలు కానీ తీర్చేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. నాతో పాటు రఘువీరారెడ్డి గారు ఎంపీ గారిని ప్రతి నెలకోసారి పిలిపిస్తాను. నెలకొకసారి పిలిపించేసి ఇక్కడే ఏదైతే ఈరోజు జరుగుతున్న ప్రజా దర్బార్ ఉందో ప్రజా దర్బార్లో వారిని కూర్చోబెట్టి, అధికారులను కూర్చోబెట్టి ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. రఘువీరారెడ్డి చాలా అదృష్టవంతుడు. ఆయన అదృష్టం కాదు, మనం వారి కుటుంబానికి నిజంగా రుణపడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. జానారెడ్డి గారు ఆయన దేశంలోనే, రాష్ట్రంలో కాదు దేశంలోనే అందరికన్నా ఎక్కువ రోజులు క్యాబినెట్గా మంత్రిగా పనిచేసి చాలా కార్యక్రమాలు చేశారు. మన నియోజకవర్గాల్లో కూడా నాకన్నా ముందు మాట్లాడే రవి గారు చెప్పినట్టు కృష్ణా జలాలు రెండు స్కీములు కావాలంటే జానారెడ్డి గారు వెంటనే శాంక్షన్ చేసినారు. ఒకటి పట్టణానికి, ఒకటి గ్రామీణ ప్రాంతాలకు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నారు.